Audio Jungle.
Hi and hello friends, good afternoon everybody. ఈరోజైతే మీకు చల్లచల్లగా కమ్మగా ఉండేటువంటి మజ్జిగ పులుసు అయితే మీకోసమైతే ఈరోజు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మజ్జిగ పులుసు చివరగా పెరుగు వేసుకుంటారు కదండి, ఇది వేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. ఏం కావాలో చూసేద్దామా? పెరుగు, పచ్చిమిర్చి, అలాగే కాస్త ఒక టీ స్పూన్ పప్పులు, ఆనియన్స్ అండి కట్ చేసినవి. పప్పులు, పచ్చిమిర్చి మీ ఘాటుకు తగ్గట్టు వేసుకోండి. జస్ట్ కమ్మగా ఉంటే బాగుంటుంది కాబట్టి కాస్త తక్కువే వేసుకోండి. పప్పులు పచ్చిమిర్చి కలిపి పొడిలా గ్రైండ్ చేసేసుకోండి, సరిపోతుంది. తర్వాత కొంచెం ఆయిల్ తీసుకుని దాంట్లో కాస్త ఆవాలు, కరివేపాకు వేసి కొంచెం వేగిన తర్వాత మనము కాస్త పసుపు వేసుకుందామండి. ఎందుకంటే ఈ తిరువాతలోనే నేనైతే పసుపు వేసేస్తాను. ఎందుకంటే కొంచెము పసుపు అలా పచ్చిగా వేసినప్పుడు కొంచెం వాసన వస్తుంది. అలా లేకుండా ఆయిల్లో వేసేసామంటే చక్కగా దాంట్లో కలిసిపోతుంది, మనకు పచ్చి స్మెల్ అయితే రాదు, బాగుంటుంది. నేనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో మనం ఇప్పుడు రెడీ చేసుకున్నాం కదండి పప్పులు పచ్చిమిర్చి పేస్ట్ అనుకోండి, పేస్ట్ కాదనుకోండి కొంచెం పొడిలా అవుతుంది. సో దాన్ని వేసేసి కొంచెం అలా ఈ ఆయిల్ పసుపు అంతా కలిసేలా, పోపు కలిసేలా కలుపుతున్నాను. తర్వాత దాంట్లో పెరుగు వేసేసుకుంటున్నానండి. పెరుగు వేసుకొని బాగా వీటికి ఈ మసాలా అంతా పట్టేలా బాగా కలిపేసుకుంటున్నానండి. బాగా కలిపేసి అయితే ఇది ఎంతమందికి మీకు ఇష్టమో నాకు తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇది బాగా చక్కగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మనకు అసలు వేయాలి కదండి, అదేనండి సాల్ట్. సాల్ట్ వేసేసుకొని కాస్త అలాగే పచ్చి ఆనియన్స్ అండి. ఇవంతా నేను స్టవ్ ఆఫ్ చేసే చేస్తున్నానండి, నేను మంట పెట్టి అయితే చేయట్లేదు, స్టవ్ ఆఫ్ చేసేసానండి, ఆఫ్ చేసే చేస్తున్నాను. బాగా ఇవి కలిపిన తర్వాత కాస్త సాల్ట్, పచ్చివి ఆనియన్స్ అండి కట్ చేసుకున్నాం కదా, అవి వేసేసుకొని బాగా కలిపేయండి. కలిపేసి కొంచెం ఎంత చిక్కగా వద్దు అనుకుంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేను కూడా కొంచెం అయితే వాటర్ యాడ్ చేశాను. అయితే చాలా కమ్మగా ఉంటుందండి. చివరగా పెరుగన్నం తినేవాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమందికి పెరుగన్నం తింటే కానీ లంచ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తిన్న ఫీలింగ్ రాదనమాట. సో ఇది తిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదేనండి మజ్జిగ పులుసు. బాగా చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చక్కటి మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి ఈ మజ్జిగ పులుసు ఇష్టమో కామెంట్ చేసేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో ఈ మజ్జిగ పులుసును నాకు తప్పకుండా కామెంట్ చేసేయండి. నేనైతే ఇలా చేస్తాను, చాలా బాగుంటుంది. మా ఇంట్లో అందరూ బాగా ఇష్టంగా తింటారు ఇది. మీకు ఎలా ఉందో తప్పకుండా నాకు కామెంట్ చేసి చెప్పేయండి friends. Thank you so much friends. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please do like, share and comment friends. Please do subscribe my channel. Bye.